హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన రెసిపీ క్యాబేజీ బుట్ట కొబ్బరికోరు కర్రీ అండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకుందాం అండి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ అయింది. తెల్లుల్లి కొంచెం చితగొట్టు వేసుకోవాలి. కొంచెం వేగాలి ఇవి. నెక్స్ట్ తాలింపు దినుసులు మినపప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం వేగాలండి ఇవి. నెక్స్ట్ మిరపకాయ ముక్కలు. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, మూడు ఉల్లిపాయలు అనమాట. ఇవి గుండగా తరిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు వేసేద్దాం. ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు, కారం, సాల్ట్ అండి. కలుపుకుందాం. ఇవన్నీ వేగిపోయండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చాయి, వేగిపోయి. ఇప్పుడు మనం తరిగి పెట్టి ఉంచుకున్న ఈ బుట్ట ఇలా తరిగి పెట్టుకున్నాను గుండగా, ఇది ఇందులో వేసేద్దాం. ఇలా కలుపుకుందాం, శుభ్రంగా కలుపుకుందాం.
కొంతసేపు ఇలా మగ్గనిద్దామండి, మూత పెట్టి ఉంచుకుందాం. ఇది ఎలా సిమ్లో పెట్టుకొని దగ్గరికి వేగనివ్వాలండి. అలాగా ఈ కర్రీ చపాతీకి రైస్ కూడా చాలా బాగుంటుంది. అలా సిమ్లో పెట్టి వేగనిద్దాం. అలాగా ఇలా వేగాలండి, ఒక ఐదు ఆరు నిమిషాల వరకు దగ్గరికి వేగాలి. ఇలాగా ఇలా శుభ్రం కలుపుకుందాం. ఇది వేగింది. వేగిన తర్వాత ఇలా చాలా చిన్న గ్లాస్ తోటి అనమాట, చిన్న గ్లాస్ తోటి ఇలా కొంచెం వాటర్ వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలండి చిన్న గ్లాస్ తోటి. ఇలా కలుపుదాం. కలిపేసి బాగా వేగనిద్దాం. ఇలాగా మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచుకుందాం. వేగిందండి, వేగిపోయిందండి కర్రీ. ఇప్పుడు ముక్క క్యాబేజీ బుట్ట మెత్తగైనంత వరకు వేయించుకోవాలి ఇలాగా. నెక్స్ట్ హాఫ్ కప్ తీసుకున్నాను కొబ్బరికూరు. ఈ కొబ్బరికూరమో ఇందులో వేసేద్దాం. ఇలా శుభ్రం కలుపుకోవాలి. కలుపుకొని ఒక ఐదు నిమిషాలు ఉంచాలండి ఈ కూర ఇలాగా పొయ్యి మీద. మూత పెట్టేద్దాం కొంచెంసేపు. అయిపోయిందండి కర్రీ, వేగిపోయింది. ఇలాగ ఈ ముక్క అనేది మెత్తబడాలి. మెత్తబడినంత వరకు వేయించుకోవాలి. ఇలాగా గ్యాస్ ఆపిస్తాను, సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఎంతో రుచిగా ఉండే క్యాబేజీ బుట్ట కొబ్బరికూరు కర్రీ రెడీ అయిపోయిందండి. ఇది చపాతీ, రోటీ, రైస్లో చాలా బాగుంటుంది. ఈ రెసిపీ ట్రై చేయండి ఒకసారి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.